హాయ్ ఫ్రెండ్స్, అమ్మమ్మ గారి ఇల్లు కాంటెస్ట్కి స్వాగతం, సుస్వాగతం. మనకు ముందుగా హాలిడేస్ రాగానే, వేసవి సెలవులు రాగానే మనకు గుర్తొచ్చేది ఏంది? అమ్మమ్మ గారి ఇల్లు. మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్దామా, మనకి ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయి కానీ మనం అందరం చిన్నప్పుడు ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. మనం హాలిడేస్ సంక్రాంతి హాలిడేస్కైనా, దసరా హాలిడేస్కైనా, వేసవి హాలిడేస్కైనా మనకు కావ ఏమనుకుంటాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము, ఎప్పుడెప్పుడు వెళ్దాము, ఎప్పుడెప్పుడు వెళ్దాం, ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయని అలా ఎదురు చూసేవాళ్ళం చిన్నప్పుడు. అమ్మమ్మ మనకు హాలిడేస్ రాగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. వెళ్ళే దారి పొడుగునా మొత్తము బస్సులో కిటికీ వైపే కూర్చునే వాళ్ళం. ఎప్పుడెప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వస్తుందా, మనం ఎప్పుడెప్పుడు వెళ్దామా అని. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో మొత్తం చెట్లు, మామిడి చెట్లు అలా ఉండేవి. చాలా కిటికీ వైపు తొంగి తొంగి చూస్తూ ఉండేదాన్ని నేను, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎప్పుడు వస్తుందా అని చెప్పి. ఇంకా బస్సులో ప్రయాణం చేస్తూ ఉండేవాళ్ళము. మా మమ్మీని ఊరికే అడిగేదాన్ని, అమ్మ ఇంకెంత దూరం, ఇంకెంత దూరం, ఎప్పుడు వస్తుంది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అని. దిగి ముందు ఫస్ట్ ఉరికి ఉరుక్కుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఉరుక్కుంటూ వెళ్ళి అమ్మమ్మ నేను ఒక్కదాన్నే వచ్చాను అలా అమ్మమ్మకి సర్ప్రైజ్ చేసేదాన్ని. మన అమ్మమ్మ ముందుగానే మనం వస్తున్నామని తెలియగానే అన్ని రకాల పిండి వంటలు చేసేది. పిండి వంటలు అన్ని రకాలు చేసేది. ఆ టైంలో చిన్న చిన్న యాపగోళీలు చేసేది. పావులాట ఆడుకునే వాళ్ళం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే. మేము వెళ్ళాక ఉండేవాళ్ళం కదా, అప్పుడు పావులాట ఆడుకునే వాళ్ళం. చిన్న చిన్న యాపగోళీలు. ఆ టైంలో రసగుల్లాలు ఉండేవి, రసగుల్లలు ఇచ్చేది. మా అమ్మమ్మ వాళ్ళ చిన్న షాప్ అనమాట. ఇంట్లో కట్టెల పొయ్యి ఉండేది అనమాట. ఆ ఊపుడు గొట్టం ఉంటుంది కదా, ఊపుకుంటూ ఊపుకుంటూ పెట్టేది అమ్మమ్మ. చేతులు కాల్చుకుంటూ దూరం ఉండండి అన్నా కానీ అమ్మమ్మ కొంచెం అటు వెళ్ళగానే మేము ఊపేవాళ్ళం అనమాట గొట్టంలో. చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. మషి అంతా పూసుకునే వాళ్ళం ఫేస్కి, అంటే ఆడుకునే వాళ్ళం కదా. ఊపుకుంటూ ఊపుకుంటూ మనకి ఏం తెలియదు అలా అంటేదనమాట. మా మా అమ్మమ్మ ఇడ్లీలు ఇడ్లీ పాత్రలో చేయకుండా ఒక ప్లేట్లో చేసేదనమాట.
ఊపకి
ఇడ్లీ పిండి ఒక ప్లేట్లో పెట్టి దాంట్లో పోసి ఒక సైడ్ కట్టెలు పెట్టేసి చిన్న చిన్న స్టిక్స్ పెట్టి దానిపైన ఇంకో ప్లేట్ పెట్టి డిఫరెంట్గా మాకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసి ఇచ్చేది ఇడ్లీ. అది చాలా స్వీట్ మెమరీ అనమాట. ఇప్పుడు ఏదైనా అమ్మమ్మ అలా చేసేది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో వచ్చేది. అంటే మన ఇంట్లో ఎలా పల్లెలు ఏ డిజైన్లో ఉంటే ఆ డిజైన్లో ఇడ్లీ వచ్చేది అనమాట. మా అమ్మమ్మ అలా పిల్లలకి ఏది ఇష్టమైతే బాగుంటుంది అన్నట్టుగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టేది అమ్మమ్మ. మాకు ఇష్టమైన కర్రీస్ వండేది అనమాట అమ్మమ్మ. చాలా బాగా అనిపించేది. అమ్మమ్మ వాళ్ళ పెద్ద ఇల్లు, పెంకుటిల్లు, పెరడు ఉండేది. చెట్లు ఉంటాయి అన్నమాట, అన్ని రకాల చెట్లు ఉండేవి. దూలాలు ఉంటాయి, దూలాలకి ఉయ్యాలలు కట్టేది అమ్మమ్మ. మేము ఊగేవాళ్ళము. అమ్మమ్మ వాళ్ళ పెద్ద అంగడం, ఆ అంగడం అనమాట.
ఇష్టం.
అమ్మమ్మ వాళ్ళు పెద్ద పెద్ద కుండలు ఉండేవి. అవు పెద్ద పెద్ద డ్రమ్ములంతా కుండలు ఉండేవి. అందులో వాటర్ నింపేవాళ్ళు. పెద్ద అంగడం అనమాట. చాలా బాగుండేది. అమ్మమ్మ వాళ్ళ వంటిల్లు ఏంటంటే మొత్తము ఆవు పేడతో అలికేవాళ్ళు అనమాట. బండలు ఉండకపోయేవి. మిగతా రూమ్స్లలో మాత్రం బండలు ఉండేవి. కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. పళ్ళు తోముకోవడానికి అప్పుడు కోల్గేట్ కాదు, అమ్మమ్మ పిడికలతో చేసేదనమాట. బొగ్గుతో చేస్తారు, అది ఉండేది. దాంతో తోముకునే వాళ్ళం మేము పళ్ళు.
బయట ప్లేస్ ఉంటుంది కదా, ఆ ఇంటి ముందు చాలా పెద్ద ప్లేస్ అనమాట. బండలు ఉండేవి, అరుగులు ఉండేవి. ఆ అరుగుల పైన ఆడుకునే వాళ్ళం. అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు ఎడ్ల బండి ఆపేవాళ్ళు అనమాట. ఆ ఎడ్ల బండికి కానా ఉంటుంది కదా ఇట్లా ముందుకి, దానిపైన అటొక్కరం ఇటొక్కరం ఇలా ఇలా ఆడుకునే వాళ్ళం. మేము వెళ్ళిన టైంలోనే అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు అనమాట. హాలిడేస్లలో పెద్దమ్మ వాళ్ళ పిల్లలు మేము ఒకేసారి వెళ్ళేవాళ్ళము. అన్నయ్య వాళ్ళు మమ్మల్ని బాగా ఆడిపించేవాళ్ళు. కానా ఉంటుంది, అటొకరు కూర్చోవాలి ఇటొకరు కూర్చోవాలి, అటు తమ్ముడు ఇటు నేను అలా అనుకో, అన్నయ్య ఇలా ఇలా అనిపించడము, లేదా మేమిద్దరమైనా అలా ఆడుకునేవాళ్ళం. ఆ ఎడ్ల బండి ఎడ్లు కట్టేయడానికి తీసుకెళ్తారు కదా, ఆ బండి ఖాళీగా ఉంటుంది, బ్యాక్ సైడ్ అందరం పిల్లలం ఎక్కేవాళ్ళం. మా అన్నయ్య ఒక్కడు ఇలా పైనకి లేపుతూ కిందికి అంటూ, పైనకి లేపుతూ కిందికి అంటూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. సాయంత్రం కాగానే బయట కూర్చునే వాళ్ళము. అమ్మమ్మ చాలా కథలు చెప్పేది. మళ్ళీ చ చంద్రుని చూపిస్తూ మాకు అందరికీ అన్నం ఒకే పళ్ళెంలో కలిపి తినిపించేది పిల్లలందరికీ. మళ్ళీ కథలు చెప్పేది, సాంగ్స్ పాడిపించేది, సాంగ్స్ పాడేది, మాకు నేర్పించేది. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అమ్మమ్మ అసలు అమ్మమ్మ గుర్తొస్తే అసలు మర్చిపోలేము అమ్మమ్మని. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ గుర్తు చేసుకుంటుంటే మళ్ళీ ఇప్పుడే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుతున్నంత ఫీలింగ్ కలుగుతుంది మాకు. చిన్న చిన్న రసగుల్లలు ఉండేవి కదా, ఆ రసగుల్లలు కూడా ఈ టైప్లో అసలు కనిపించట్లేదు, కానీ అప్పుడు ఉండేవి. మళ్ళీ ఇలా బొంగురం ఆటలు ఆడేవాళ్ళము. బొంగురంకి చిన్న చిన్న దానికి హోల్స్ చేసి ఉండేవి. ఇలా ఇలా ఆడుతూ ఉన్న కొద్దీ బొంగురం వచ్చేది. చిరగోన ఆట ఆడేవాళ్ళము, వనగంతల ఆట ఆడేవాళ్ళము, పచ్చీస్ ఆడేవాళ్ళము, అష్టచెమ్మ ఆడేవాళ్ళము. అవన్నీ అమ్మమ్మ నేర్పించింది. దాడి ఆట అనమాట, అది కూడా బాగుంటుంది. ఆ ఆట ఆడేవాళ్ళము. ఎన్నో రకాల ఆటలు ఆడేవాళ్ళం చిన్నప్పుడు. నాలుగు రాళ్ళ ఆట, దాగుడు మూతలు, ఎక్స్ప్రెస్, అవన్నీ అమ్మమ్మ వాళ్ళు పెద్దది కదా, అందరం కలిపి ఆ రూమ్లో దాచుకోవడం, ఈ రూమ్లో దాచుకోవడం, అలా మళ్ళీ కళ్ళకు గంతలు కట్టి ఇంటి ముందు ఆడేవాళ్ళము. ఇంకా చాలామంది పిల్లలు కూడా వచ్చేవాళ్ళు అండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న పిల్లలందరూ వచ్చేవాళ్ళు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో గట్టి పెరుగు, పాలు, ఆవు ఉంటుంది అమ్మమ్మ పెంచేది. మళ్ళీ అన్ని రకాల ఫ్రూట్స్ కూడా అమ్మమ్మ వాళ్ళ పెరట్లోనే ఉండేవి. ఆకుకూరలు, కూరగాయలు ఏవైనా అమ్మమ్మ వాళ్ళ పెరట్లోనే మనకు సరిపోయేంత ఫుడ్ ఉండేదన్నమాట. అమ్మమ్మ వాళ్ళకి పొలం ఉంది, చిలక ఉంది, బావి ఉంది. అమ్మమ్మ తీసుకెళ్ళేది అప్పుడప్పుడు. మేము మళ్ళీ గుట్టలలో ఉండేది మల్లన్న టెంపుల్, అది ఫేమస్ అనమాట. అమ్మమ్మ వాళ్ళది గిర్మాపూరు, అమ్మ వాళ్ళది బోరంపేట. గిర్మాపూర్ అంటే మేడ్చల్ దగ్గర ఒక పల్లెటూరు అనమాట. చాలా బాగుంటుంది. మాకు మాదేమో బోరంపేట, అంత పల్లెటూరు అయినా మేము బయటికి వెళ్ళే వాళ్ళం కదా. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం మొత్తం తిరిగే వాళ్ళం అనమాట. ఎందుకంటే ఎవరు ఏమన్నారు కదా, అమ్మమ్మ ఏమన్నది కాబట్టి తీసుకెళ్ళేది కూడా అమ్మమ్మ. పొలం దగ్గర తీసుకెళ్ళేది, ఆడిపిచ్చేది. అక్కడ బోరు ఉంటుంది కదా, ఆ బోరు దగ్గర స్నానాలు చేసి చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మా అమ్మమ్మ చెరువు దగ్గర తీసుకెళ్ళేది, అక్కడ స్నానం చేస్తూ ఈత కొడుతూ ఉండేవాళ్ళం. మా అమ్మమ్మ అక్కడ బట్టలు పిండేది. తర్వాత అందరం కలిసి మళ్ళీ గుడికి వెళ్ళినా కానీ అక్కడ అందరం ఎడ్ల బండి మీద వెళ్ళేవాళ్ళం. మల్లన్న టెంపుల్ అని ఉంటుంది.
అక్కడే ఉండి అక్కడే తిని వచ్చేవాళ్ళనమాట. అన్నయ్యలు, అమ్మ, పెద్దమ్మ, అమ్మ మేమందరం కలిపి. బాగా అనిపించేది అమ్మమ్మ వాళ్ళ ఊరికి. అసలు నిజంగా చెప్పాలంటే అమ్మమ్మ వాళ్ళ ఊరిని మర్చిపోలేము. అమ్మమ్మని మర్చిపోలేము ఎప్పటికీ. ఇప్పుడు అమ్మమ్మ చనిపోయి ఫిఫ్టీన్ ఇయర్స్ దాటింది. అయినా కానీ ఎప్పుడు గుర్తొస్తుంటుంది అమ్మమ్మ. ఆ అమ్మమ్మ ఎలయకాయలతో ఎలయక పళ్ళు ఉంటాయి కదా, దాంతో స్వీట్ చేసి పెట్టేదన్నమాట చిన్నప్పుడు. అది నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా రకరకాల ఫుడ్ చేసేది అమ్మమ్మ. సర్వపిండి చేసేది. కట్టెల పొయ్యి మీద ఏది వండినా టేస్ట్గానే ఉంటుంది. మేము పావులు ఉంటాయి కదా, చిన్న చిన్న పావులన్నీ, ఆ పావులలో రియల్గా మేము కూడా ఉండేవాళ్ళం అనమాట. అమ్మమ్మ చూపించేది. ఇంకా ఎంత చెప్పినా తక్కువనే. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం, ఆ మధురమైన జ్ఞాపకాలను మేము మరవలేము ఎప్పటికీ. అంత బాగుండేది. అమ్మమ్మ చిన్నప్పుడు ఫైవ్ రూపీస్ కాయిన్స్ పెద్ద పెద్దగా వచ్చేవాళ్ళు. అవన్నీ మా కోసం తీసి పెట్టాలండి, డబ్బులు ఇచ్చేది. అమ్మమ్మ స్టిక్ పట్టుకొని నడుస్తుంది అనమాట. స్టిక్ పట్టుకొని నడిచేది, ఒక సంచి పట్టుకునేది, అందులో అన్ని అన్ని ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చేది. ఒక బ్యాగ్ పట్టుకొని మా ఇంటికి వచ్చేది అనమాట చిన్నప్పుడు అమ్మమ్మ. అవన్నీ జ్ఞాపకాలు గుర్తొస్తుండే.